Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట. సమాజానికి ఉత్తమ పౌరులను అందించేది ఉపాధ్యాయులే అని సామాజిక ఉద్యమకారుడు, సాహితీవేత్త పాటంశెట్టి సూర్యచంద్ర ఈరోజు పేర్కొన్నారు.
తరగతి గదిలోనే దేశ భవిష్యత్తు ఉంటుందని చాటి చెప్పిన ఆచార్యులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. విద్యతో పాటు ఏది మంచి మార్గమో ఏది చెడు మార్గమో వంటి విషయాలను చెప్పి సమాజంలో మనం మంచి మార్గంలో నడవడానికి గురువుల కృషి ఎనలేనిదన్నారు. ఆదర్శ గ్రామాల కోసం, ఆరోగ్య గ్రామాల కోసం, స్వచ్ఛ గ్రామాల కోసం, స్వర్ణ గ్రామాల కోసం, మంచి ఆరోగ్యకరమైన సమాజం కోసం విద్యార్థులను చైతన్యపరిచేది కేవలం ఉపాధ్యాయులని, విద్యార్థుల ద్వారా ప్రజల్లో ఎంతో చైతన్యం రప్పించే కార్యక్రమాలు జరగాలని సామాజిక ఉద్యమకారుడు పాటంశెట్టి సూర్యచంద్ర కోరారు.
చేసినటువంటి మహనీయుడు సర్వేపల్లి రాధాకృష్ణ గారు. ఆయన జన్మదినం రోజున పుట్టినరోజు జరుపుకుంటామని ఉపాధ్యాయులు అందరూ అడిగితే, నా పుట్టినరోజుని ఉపాధ్యాయ దినోత్సవంగా పెట్టండి అని చెప్పేసి ఆయన ఎంత మంచి కార్యక్రమాన్ని పెట్టినటువంటి మహనీయుడు. ఆయన ఎన్నో లక్షల కోట్ల మందికి జ్ఞానోదయం కల్పించినటువంటి మహనీయుడు ఆయన. ఆయన ఎంతో మంది ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఆదర్శంగా తీసుకుంటారు. వారి రూపంలో ఉన్నటువంటి మన వేదిక మీద ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ కూడా మనం ప్రతిరోజు గౌరవిస్తే వారికి గౌరవించినట్టే మనకు మనం అభివృద్ధి చెందాలంటే తప్పకుండా మనకి విద్యాబుద్ధులు నేర్పిస్తున్నటువంటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకి ప్రతిరోజు గౌరవించాలి. వారు మాట్లాడే ప్రతి మాట మనం చక్కగా వినాలి, చక్కగా ఆచరించాలి. పిల్లలు అర్థమైందా? మనం ఒక మట్టి కుండ లాంటి వాళ్ళం. మట్టి కుండలో పాలేస్తే ఉంది పాలకుండ, అదే మట్టి కుండలో సారా పోస్తే సారాయి కుండ అంటాం, అవునా? మనం కూడా మంచి చక్కని భావి భారత పౌరులుగా తయారవ్వాలన్నా, వృధాగా ఉండే పనికి మాలిన మనుషుల కింద తయారవ్వాలన్నా కూడా మన చేతుల్లోనే ఉంది, అవునా? టీచర్స్ ని గౌరవిస్తూ వారు చెప్పిన మాటలు వింటూ మనం ఏ రోజుకి ఆ రోజు చక్కగా మనం పుస్తకాలు చదువుకుని హోంవర్క్లు చేసుకుని మనకి తెలియని అన్ని టీచర్స్ అడిగితే మీరు ఎంతో పెద్దవాళ్ళు అవుతారు. చూడండి, చక్కగా టీచర్స్ ఉన్నారు, అసలు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, అవునా? ఇప్పుడు మహిళలు పురుషులు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు కదా. మరి మీరందరూ కూడా చూడండి, ఎక్కువ మంది అమ్మాయిలు ఉన్నారు ఇక్కడ. ఎంతమంది? మూడు వంతుల మంది అమ్మాయిలు ఉన్నారు, అవునా? టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత మూడొంతుల మంది ఇళ్ళ దగ్గరే ఉంటున్నారు, పై చదువులకు వెళ్ళట్లేదు. అలా ఉండకూడదు. ప్రతి బిడ్డ, ప్రతి విద్యార్థిని కూడా పై చదువులు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఈ సంవత్సరం పదో తరగతిలో పాస్ అయిన ప్రతి విద్యార్థిని, ప్రతి అమ్మాయిని కూడా ఇంటర్మీడియట్ కానీ ట్రిపుల్ IT కానీ వెళ్ళేలాగా తప్పకుండా నేను బాధ్యత తీసుకుని మీ ఇంటి దగ్గర తల్లిదండ్రులు నేను ఒప్పిస్తాను. మీరు చేయాల్సిందల్లా మంచి మార్కులతో పాస్ అవ్వాలి. ఓకేనమ్మా? తర్వాత కూడా జ్వరాలు ఎక్కువ, రొంప, దగ్గు, తలనొప్పులు ఎక్కువ ఉన్నాయి. అంటే ఈ వచ్చే వాతావరణం, తర్వాత అక్కడ ఉన్న పరిసరాల వల్ల, దోమల వల్ల అనారోగ్యాలు వస్తున్నాయి. దయచేసి పిల్లలందరూ కూడా అనారోగ్యాలు రాకుండా ఉండడం కోసం మనం ప్రయత్నం చేయాలి. అనారోగ్యం వచ్చిన తర్వాత మనం హాస్పిటల్కి వెళ్ళే కంటే అనారోగ్యం రాకుండా ఉండడానికి మన గ్రామంలో అందరూ, మీరు ప్రతి వీధిలో ఉంటారు కదా పిల్లలు, కాబట్టి ప్రతి వీధిలో కూడా మురికి నీరు ఎక్కడైనా నిలబడి ఉంటే మురికి నీరు నిలబడకుండా మీరు పంచాయతీ దగ్గర ఫిర్యాదు చేయండి. సర్పంచ్ గారు కూడా తగిన చర్యలు తీసుకుంటారు. మురికి నీరు నిలబడకూడదు, నీరు నడవాలి. నడిచే నీటిలో దోమ ఉండదు. అదే విధంగా మురికి నీరు లేదు ఎక్కడనే అయినా జ్వరాలు వస్తున్నాయని చెప్పేసి అనుకుంటాం కొంతమంది. ఇంటి దగ్గర ఉన్న కొబ్బరి చెక్కలు ఉంటాయి, కొన్ని కొబ్బరి చెక్కల్లో నీరు ఉంటుంది. రుబ్బురోళ్ళు ఉంటాయా మనకి? రుబ్బురోళ్ళలో నీళ్లు ఉంటాయి, పాత డబ్బాల్లో నీళ్లు ఉంటాయి. ఆ నీటిలో ఏంటంటే దోమలు గుడ్డు పెట్టి విపరీతంగా దోమలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి అటువంటివి ఎక్కడా లేకుండా చేయండి. ఆ రకంగా జ్వరం, రొంప వచ్చిన వాళ్ళు కొంచెం కాచి చల్లార్చిన నీళ్లు తాగడం ఇటువంటివి చేయండి. మొన్న ఎగ్జామ్ రాశారా అందరూ కూడా? నేను మొన్న ఆగస్ట్ పదిహేను చెప్పాను కదా, బి గ్రేడ్ పిల్లలు సి గ్రేడ్కి రావాలి, సి గ్రేడ్ పిల్లలు బి గ్రేడ్కి రావాలి, బి గ్రేడ్ పిల్లలు ఏ గ్రేడ్కి రావాలి, ఏ గ్రేడ్ పిల్లలు ఏ ప్లస్ కి రావాలి. మీ టార్గెట్ ఆగస్టు పదిహేను నుంచి జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే. ఓకేనా? ఈ మధ్యలో ఒక్కరోజు కూడా బడి మానకుండా వచ్చే పిల్లలకి ప్రైజ్లు, కొంచెం మార్కులు పెరిగిన పిల్లలందరికీ ప్రైజ్. ఒక్క గ్రేడ్ పెరిగితే చాలు, మిమ్మల్ని అసలు ఎక్కువ ఒత్తిడి అనేది లేదు. మీరు ఏ గ్రేడ్కి వచ్చేయాలి, ఏ ప్లస్కి వచ్చేయాలన్న ఒత్తిడి లేదు. జస్ట్ చిన్న మార్కులు, ఒకటి రెండు మార్కులు ప్రతి ఎగ్జామ్కి ఒకటి రెండు మార్కులు పెంచుకుంటూ నెమ్మదిగా వెళ్తే చక్కగా మంచి మార్కులతో మీరు పాస్ అవుతారు. ఇప్పుడు సార్లకి మనందరం సన్మానం చేసుకుందాం, ఓకేనా? ఈ రోజు సన్మానం చేయడమే కాదు, నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఎవరైతే చదువుకునే పిల్లలు ప్రతిరోజు ఉపాధ్యాయులు మాట విని ఉపాధ్యాయులు గౌరవిస్తారో వాళ్ళు చాలా పెద్ద స్థాయిలో వెళ్తారు, చాలా పెద్ద స్థాయిలో. ఉపాధ్యాయుల్ని లెక్క చేయకుండా, ఆ మాస్టర్ చెప్పారు, ఆ మాస్టర్ ఏముంది, ఆ టీచర్ గారు చెప్పారు, ఆయన అలాగే అరుస్తారు అలాగే చెప్తారని చెప్పేసి టీచర్స్ మీద మనం చిరాకు పడినా, టీచర్స్ మాట వినకపోయినా, నెగ్లెక్ట్ చేసినా మన భవిష్యత్తు పాడవుతుంది. మన తల్లిదండ్రుల తర్వాత ఎవరు మనకు దైవం? ఉపాధ్యాయులే.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఓకేనమ్మా? ఓకే.